పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. పూర్వసంకల్ప ప్రాకారేణ అస్య శ్రీయజమానినః గోత్రస్య నామధేయస్య బస్వంతరుషి గోత్రోద్భవస్య పసునూరు భిక్షపతిచారి నామధేయస్య లక్ష్మీ నామధేయస్య సాయి నితేష్ నామధేయస్య తిరుపతాచారి నామధేయస్య అక్షయ నామధేయస్య దివ్య నామధేయస్య అరుణ్ కుమార్ నామధేయస్య ఆరాధ్య నామధేయస్య సుజాత నామధేయస్య సకుటుంబస్య బాంధవస్య సకల క్షేమస్థైర్య ధైర్య విజయ భయాయుః ఆరోగ్యష్టైశ్వర్య సిద్ధ్యర్థం సమస్త దేవతానుగ్రహ సిద్ధ్యర్థం సమస్త గండదోష నివారణార్థం భూగండ జలగండ ఆకాశగండ అగ్నిగండ వాయుగండ నివారణార్థం ప్రయాణ సమయే సమస్త వాహన దోష నివారణార్థం శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి సంపూర్ణానుగ్రహ కృపాకటాక్షఫల సిద్ధ్యర్థమితి చిరంజీవి పసునూరి అక్షయ జన్మదిన శుభ సందర్భేన పుష్పైః పూజయామి. ఆ పుష్పాలు ఇక్కడ వేయండి, బిల్వపత్రాలు వేయండి. ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం శంభవే నమః, ఓం పినాకినే నమః, ఓం శశిశేఖరాయ నమః, వామదేవాయ నమో నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాన్ని సమర్పయామి నమః. చూపించండి. ఓం వనస్పత్యుద్భవైర్దివ్యైః నానాగంధైః సుసంవిధాగ్రయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతామత ధూపమాగ్రాపయామి. ఘంటానాదం సమర్పయామి. సాక్షాత్ దీపం సందర్శయామి నమః. అతః కర్పూర నీరాజనం. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. కర్పూర దివ్యమంగళ నీరాజనం దర్శయామి. దివ్యమంగళ నీరాజనం సమర్పయామి నమః. జయ నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర పార్వతీ పరమేశ్వర అనుగ్రహ సిద్ధిరస్తు. ఇంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమి సమస్త కార్యాని ఫలసిద్ధిరస్తు. సద్విద్య సద్బుద్ధి ప్రాప్తిరస్తు. దీర్ఘాయుష్మాన్ భవ. దీర్ఘాయుష్మాన్.
అందరికీ నమస్కారం అండి. మాతృదేవోభవ మానసిక వికలాంగుల అనాథాశ్రమం మేము నిర్వహిస్తున్నటువంటి భూదాన యజ్ఞానికి మరి ప్రతి ఒక్కరూ మీ పుట్టినరోజులు, పెళ్లి రోజులు ఉన్నప్పుడు ఒక్క గజానికి పదివేల రూపాయల చొప్పున విరాళాలు సేకరిస్తూ ఉన్నాము. ఒక్క గజం కావచ్చు, రెండు గజాలు కావచ్చు, మీరు అందించినటువంటి యొక్క సహాయం పర్మనెంట్గా శిలాపలక పైన కూడా చెక్కించి పెట్టడం జరుగుతూ ఉంది. మీ పుట్టినరోజులు, పెళ్లి రోజులు ఉన్నప్పుడు, వర్ధంతి జయంతి కార్యక్రమాలు ఉన్నప్పుడు మరి ఆశ్రమంలో ఉన్నటువంటి నూట యాభై మంది అభాగ్యుల కోసం మేము నిర్వహిస్తున్నటువంటి ఒక సొంత గూడు భవనానికి మీ వంతు సహాయ సహకారాలు అందిస్తారని తెలియజేసుకుంటూ, సిమెంట్ కావచ్చు, స్టీల్ కావచ్చు, ఇసుక కావచ్చు, లేదా మరేదైనా ఆర్థిక సహాయం అందించి నూట యాభై మంది అభాగ్యుల సొంత గూడు కలని నెరవేరుస్తారని తెలియజేసుకుంటూ మీ మాతృదేవోభవ అనాథాశ్రమం.